ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ వాగ్దానాన్ని అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు వారిని, మిమ్మల్ని, మన అందరినీ దీవిస్తాడు, బలపరుస్తాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. లేవియా కాండము 26వ అధ్యాయం 4వ వచనం. మీ వర్షాకాలంలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి మీ వర్షాకాలంలో మీకు వర్షమిచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ యొక్క పొలములో పండ్ల చెట్లు ఆ యొక్క ఫలములు ఇచ్చును అని ప్రభు మరి శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం మనకు అనుగ్రహిస్తున్నారు. అవును, మన వర్షాకాలంలో అంటే ప్రభు మనకు నియమించినటువంటి కాలగతులను బట్టి క్రమమైనటువంటి వర్షమును, ఎండను, చలికాలమును అనుగ్రహించే దేవుడు మరి ఆయా సందర్భంలో మరి టైం కాకుండా, సీజనల్గా కాకుండా మరి వ్యతిరేకంగా ప్రకృతి యొక్క వైపరీత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు మనం నష్టపోతూ ఉంటాం. అది రైతులనే కాదు, వ్యవసాయం అనే కాదు, కానీ ప్రతి విషయంలోనూ వాతావరణాన్ని బట్టి వాతావరణంలో మార్పులు జరుగుతూ అకాలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము ఇబ్బందిని ఎదుర్కొంటాం. అయితే మన ఆత్మీయ జీవితాలతో ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. మరి ఏ టైంలో మీరు ఫలించాలో ఆ టైంలో నిశ్చయంగా మీకు వర్షాన్ని ఇస్తాను, నిశ్చయంగా మీ భూమి పండుతుంది, నిశ్చయంగా మీ పొలంలోని చెట్లన్నీ మంచి పంటలనిస్తాయి, పండ్లనిస్తాయి, ఫలాలనిస్తాయని ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ప్రతి అంశానికి దేవుడు ఒక సమయాన్ని నియమించాడు సహోదరి. మంచి వివాహము కొరకు, మరి అతి ప్రాముఖ్యంగా మన యొక్క జన్మము, మనం పెరుగుదల, మన చదువులు, మన యొక్క ఉద్యోగములు, మన వివాహాలు, గర్భఫలము, ప్రతి దానికి దేవుడు ఒక మంచి సమయాన్ని, నియామక కాలాన్ని నియమించినటువంటి దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ పిల్లలకి వివాహాలు జరగక సఫర్ అవుతున్నావేమో, లేదా పిల్లల చదువుల విషయంలో పోరాటాలు ఎదుర్కొంటున్నావేమో, లేదా మరి అనారోగ్యాన్ని బట్టి, ఒకవేళ వ్యాపారంలో నష్టాన్ని బట్టి, ఒకవేళ ఉద్యోగంలో పోరాటాన్ని బట్టి, మరి ఆత్మీయ జీవితాలలో బలహీనపడి ఈ దినాల్లో ఒకవేళ సఫరింగ్స్తో ఉంటున్నావేమో, కృంగిపోయిన అనుభవాల మధ్యలో ఉంటున్నావేమో, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ వర్షాకాలంలో ఇక వర్షం అది కురుస్తుంది, నీ ఫలములు, నీ యొక్క పండ్లు, నీ యొక్క పంటలు అవి ఫలించబోతున్నాయని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో నిర్ణయ కాలం ప్రతిదీ మరి ఆయా సమయంలో ప్రతి కార్యము నీ జీవితంలో జరగబోతుంది. దేనిని గురించి నువ్వు భయపడొద్దు, కానీ ఆ పై వచనంలో ఏమని రాయబడింది అంటే, నా ఆజ్ఞలను నీవు గైకొనినప్పుడు నీ వర్షాకాలంలో నీకు వర్షములు కురిపించబడతాయి అని. అవును, మనం ప్రభు యొక్క ఆజ్ఞలను గైకొంటూ ఉన్నప్పుడు, విశ్వాసాన్ని కాపాడుకుంటూ, రక్షణ అనుభవాన్ని కాపాడుకుంటూ, అనేకులకి మరి సువార్తను ప్రకటిస్తూ, మరి నమ్మకంగా సంఘంలో కొనసాగుతూ, దైవజనులకి సపోర్టుగా ఉంటూ, ప్రార్థనలో నువ్వు ఎదుగుతూ ఫలిస్తున్న కొలది నీ జీవితంలో మరి సకాలమైన వర్షములిక కురవబోతూ ఉన్నాయి. నీ యొక్క పొలము పండబోతూ ఉంది. నీ యొక్క తోటలు, నీ యొక్క చెట్లు అవి ఫలభరితంగా మారబోతున్నాయి. ఆమేన్. కాబట్టి ఎక్కడెక్కడ పొరపాట్లు, బలహీనతలు, లోపములు, తప్పిదములు ఉన్నాయో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని మనలో మనం గుర్తించి మనమే మనకు మనమే స్వపరీక్ష చేసుకొని దేవుని వాక్యంతో సరిపోల్చుకుంటూ సరిచేయబడుతూ ఉన్నప్పుడు నిశ్చయంగా నీ జీవితంలో ఆ పంట అనేది నువ్వు చూడబోతున్నావు. ఆమేన్. ఆ వర్షం అనేది ఆత్మ సంబంధమైన వర్షం, భౌతిక సంబంధమైన వర్షం, నీ వ్యాపారాల్లో దీవెన, ఉద్యోగంలో దీవెన, నీ పిల్లలకి మంచి వివాహాలు, ఘనమైన సంబంధములను ప్రభు తేబోతున్నాడు. గొప్ప కార్యం దేవుని జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి మరి దేవుడు మన జీవితంలో అద్భుతం చేస్తానని వాగ్దానం చేసి ఉంటుండగా ఆయన మాటకు లోబడదాం, ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం. అన్ని విషయాల్లో ప్రభు యందు భయభక్తులు ధరించుకొని మనం జీవిస్తూ ఉండగా దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చునుగాక. ఈ వాగ్దానం కొరకు అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా, మీ వర్షాకాలంలో మీకు వర్షమును కురిపించదననియు, మీ భూమి పంటలను ఇచ్చుననియు, మీ పొలములో చెట్లనియు ఫలించును, ఫలభరితంగా అవి ఉండునని ప్రభా మీరు ఈ దినం ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇది మొదలుకొని నీ బిడ్డలు వాక్యానుసారంగా జీవిస్తూ నీ ఆజ్ఞలు వెంబడిస్తుండగా ప్రతి వారి జీవితంలో సకాలంలో వారి కార్యాలన్నీ ఏసునామలో జరుగునుగాక. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోవాలి, అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, అప్పుల నుండి ఏసునామలో విడుదల కలుగునుగాక. ప్రతి విధమైనటువంటి వ్యసనముల నుండి బిడ్డలకు విడుదల కలుగునుగాక. దురాత్మ చేతబడి క్రియలు ఏసునామలో కాలిపోవునుగాక. అయ్యా, తగిన కాలమందు నిశ్చయంగా నువ్వు అద్భుతం చేసే దేవుడు. ఈ దినమే దాన్ని ప్రారంభించి ఉన్నామని మేము నమ్ముతున్నాం ప్రభా. అనేకుల యొక్క గర్భంలో ఉదయకాలం తెరవబడును గాక. ఏసునామలో మంచి బిడ్డలటి వారికి కలుగుదురుగాక. అయ్యా, నీ బిడ్డల ఉద్యోగాల్లో తండ్రి, వ్యాపారాల్లో దీవెన దయచేయండి. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఇదిగో తండ్రి, ఆత్మ సంబంధమైన వర్షము నీ బిడ్డల మీద కుమ్మరించబడును గాక. ఆ తొలకరి వర్షము, కడవరి వర్షం కుమ్మరించబడాలి. ప్రతి ఒక్కరి జీవితంలో రక్షణ, మారు మనసు, ఆ కృప ఏసునామలో విడుదలవును గాక. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించేవారిగా, ప్రతి ఒక్కరిది మొదలుకొని ఆత్మీయంగా తండ్రి చిగుర్చేవారిగా, ఫలభరితంగా ఉండేవారిగా కృపను దయచేయమని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరిని ఆత్మీయ కోణంలో లేవనెత్తండి, వర్ధిల్ల చేయండి, నీ కృపను కుమ్మరించండి. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని నెరవేర్చి వారందరినీ ఫలభరితులుగా ఈ నూతన సంవత్సరం దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మరి మీ అందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప విడుదల మీ అందరికీ అనుగ్రహించబోతున్నాడు. ప్రభుకే మహిమ కలుగునుగాక. Amen. God bless you. Praise the Lord.